Good morning. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అప్పటి మాజీ చీఫ్ ఈయనను ప్రభాకర్ రావు కానీ ఇంటెలిజెన్స్ చీఫ్ను హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఆయన 3 సార్లు సిట్ ఎదుట ఈయన హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా నాటి డీజీపీ, ఐజీ ఆదేశాలతోనే ట్యాపింగ్ చేశామని ఆయన చెప్తున్నట్టు వెల్లడి. మహేందర్ రెడ్డి, అనిల్ కుమార్ చెప్పినందుకే సిట్ విచారణలో ప్రభాకర్ రావు వెల్లడి. ముఖ్యంగా 3 సార్లు అయిపోయినప్పటికీ మళ్ళీ 17వ తారీఖున ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆదివారం నుంచి బాధితుల వాంగ్మూలాలను నమోదు చేసేందుకు సిట్ సిద్ధమవుతుంది. ఈ కేసులో బాధితులు ఉన్న రాజకీయ నేతలు, వ్యాపారస్తులు, విలేకరులను పిలిచి వారి వాంగ్మూలాలను సిట్ నమోదు చేయనుంది. ఈ నేపథ్యంలో ఈ నెల 17న మరోసారి విచారణకు హాజరు కావాలని ప్రభాకర్ రావుకు సిట్ అధికారులు నోటీసు పంపారు. ఆయన వినియోగించిన ఫోన్లను కూడా అధికారులు సీల్ చేసినట్లు తెలిసింది. ఇక ముఖ్యంగా గతంలో ప్రభాకర్ రావు కింద పనిచేసిన వాళ్ళందరినీ కూడా విచారణలో టోటల్గా వాళ్ళందరూ చెప్పింది ప్రభాకర్ రావు. ఇప్పుడు ప్రభాకర్ రావు ఏం చెప్తున్నాడు అంటే డీజీపీ, ఐజీకి సంబంధించింది అని చెప్తున్నాడు. చట్టాలను వైలేషన్ చేసేది వాస్తవంగానే ఆయన ఒప్పుకున్నట్లు ఒప్పుకుంటాడు కంపల్సరీ. మూడో రోజు ఎస్బీఐ మాజీ చీఫ్ విచారణ. మావోయిస్టుల పేరు చెప్పి నేతలు, పారిశ్రామికవేత్తల ఫోన్ల ట్యాపింగ్. ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అనేది విధ్వంసకరమైన పరిస్థితులను మావోయిస్టులు చేస్తారు కాబట్టి వాళ్ళ నెంబర్లను చేస్తారు. వాళ్ళ పేర్లు చెప్పి ఇండస్ట్రియలిస్టులను ఫోన్ల ట్యాపింగ్ చేశారు. ఎవరి ఆదేశాలతో ప్రముఖుల నెంబర్లు ఇచ్చారు? ప్రభాకర్ రావును ప్రశ్నించిన సిట్ ప్రణీత్ వాంగ్మూలం ఆధారంగా ప్రశ్నలను చేశారు. ఎవరైతే ఈ అరెస్ట్ అయ్యి బెయిల్ నుంచి వచ్చిన ప్రణీత్ రావు ఆయన చెప్పిన దాన్ని బట్టినే ఈయన అడుగుతున్నారు. ఆయన పూర్తిగా చెప్పింది ఏంటంటే, పూర్తిగా నాకు ప్రభాకర్ గారు చెప్తేనే నేను ఈ పని చేశానని చెప్పి చెప్తున్నారు. దీన్ని లోతుగా అధ్యయనం చేసేటువంటి సిట్ ముఖ్యంగా ఈ యొక్క డీజీపీ, అప్పటి DGP Mahender Reddy, intelligence bureau of IG Anil కుమార్ను కూడా ఆదేశాలతోనే తాము చేసినట్టు ఫోన్ ట్యాపింగ్ అధికారుల ముందు ప్రభాకర్ రావు గారు వాంగ్మూలం ఇచ్చారు. ఇక ముఖ్యంగా 11 గంటలకు మొదలైనటువంటి సిట్ కార్యాలయంలో ఆయన డీజీపీ విజయ్ కుమార్, ఏసీపీ వెంకటగిరి దాదాపుగా 9 గంటలు విచారణ చేశారు. దాంట్లో వచ్చినటువంటి అంశాలు ఇవి. హోంశాఖకు తప్పుడు సమాచారం ఇచ్చామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఇక మావోయిస్టుల పేర్లు చెప్పి కొందరు ప్రముఖులను సంబంధించి కాల్ డీటెయిల్ రికార్డులు, ఇంటర్నెట్ ప్రొఫైల్ రిటైల్ రికార్డులను సేకరించారని, వీటి ఆధారంగా పెద్ద ఎత్తున అనధికార ఫోన్ ట్యాపింగ్లు నిర్వహించినట్లు సిట్ అధికారులు గుర్తించిన నేపథ్యంలో ఆయా ఆధారాలతో ప్రభాకర్ రావును ప్రశ్నించినట్టు సమాచారం. తప్పుడు సమాచారంతో హోంశాఖ నుంచి అనుమతి కోరినవి కొన్ని కాగా అనధికారంగా వందల్లో ప్రొఫైల్ల తయారీ జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరి అండదండలతో మీరు ఇవన్నీ చేశారు? మీకు ఆదేశాలు ఇచ్చింది ఎవరు? ఉన్నతాధికారులను తప్పుదోవ పట్టించింది మోసపూరితంగా మీరు ఎందుకు వ్యవహరించారని అధికారులు ప్రశ్నించినట్టు తెలిసింది. దీంతో నాటి DGP Mahender Reddy, intelligent bureau IG Anil కుమార్ల ఆదేశాలతోనే తాము చేసినట్టు కూడా చెప్తున్నారు. చట్టం ఒకటి చెప్తే చేసిన పని వీళ్ళు ఒకటి. హోంశాఖకు వెళ్ళిన విజ్ఞప్తుల్లో వీళ్ళు హోంశాఖకు పర్మిషన్ తీసుకోవాలి. హోంశాఖకు పంపినటువంటి విజ్ఞప్తుల్లో 70% తప్పుడు సమాచారం అని సిట్ అధికారులు విచారణలో నిర్ధారించుకున్నట్టు తెలిసింది. ఆయా విషయాల ఆధారంగా ప్రభాకర్ రావుపై పలు ప్రశ్నలు సంధించినట్టు సమాచారం. తొలి రోజు విచారణలో తనపై అధికారులకు అన్నీ తెలుసని, రాతకపూర్వ అనుమతులన్నీ తీసుకున్న తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ప్రభాకర్ రావు పేర్కొన్న విషయం తెలిసిందే. అయితే అనుమతుల కోసం తప్పుడు సమాచారం ఇచ్చిన విషయాన్ని సిట్ అధికారులు బయటపెట్టడంతో ఆయన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మౌనాన్ని ఆశ్రయించినట్టు తెలుస్తుంది. ఎన్నిక ఫలితాలు వచ్చిన గంటల్లోనే డేటా ధ్వంసం. 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారం చేపట్టనున్న క్రమంలో ఎన్నిక ఫలితాలు వెల్లడైన గంట వ్యవధిలోనే ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్రావు ఎస్ఐబి కార్యాలయానికి వెళ్ళి సీసీ కెమెరాలను ఆపి వేసి ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన ఆధారాలను ధ్వంసం చేశారు. దాదాపుగా 1200 పేజీల ఫోన్ ట్యాపింగ్ ప్రొఫైళ్లను దహనం చేశారు. పలు హార్డ్ డిస్కులను కట్టర్లతో ధ్వంసం చేశారు. కొన్ని హార్డ్ డిస్కుల ముక్కలను మూసిలో పడవేశారు. దీంతో ఇదంతా ఎందుకు చేశారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారని ప్రణీత్రావును సిట్ అధికారులు ప్రశ్నించినప్పుడు ఈ బాస్ ప్రభాకరరావు ఆదేశాలతోనే మేరకే చేశానని అంగీకరించినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని ప్రభాకరరావు నిరాకరించడంతో ప్రణీత్రావుతో డేటా ధ్వంసానికి ముందు ఏ సమయంలో ఫోన్లో మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడుకున్నారు అన్న వివరాలను ప్రభాకర్ రావు ముందుంచి ప్రశ్నించినట్టు సమాచారం. రాజకీయ నేతల కొన్ని ఫోన్ల ట్యాపింగ్ చేయించినట్టు కొంతవరకు ప్రభాకర్ రావు అంగీకరించినట్లు తెలుస్తుంది. డేటా ధ్వంసానికి సంబంధించి నిబంధనలను పాటించలేదన్న విషయాన్ని కూడా ఆయన అంగీకరించారని సమాచారం. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి అందిన ముఖ్యమైన రీట్రీట్ డేటా ఆధారంగా కూడా ప్రభాకర్ రావును సిట్ అధికారులు ప్రశ్నించారని తెలిసింది. తదుపరి విచారణలో ప్రభాకర్ రావుతో పాటు ప్రణీత్ రావును కూడా కలిసి విచారించాలని సిట్ అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. 17న మళ్ళీ రావాలని, ఈరోజు ఆదివారం కావున ఈరోజు అందరు కూడా బాధితులు ఎవరైతే వీళ్ళ దగ్గర మోసపోయారో ఆ విలేకరులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తారు. ఏ విధంగా మోసం చేశారు వీళ్ళు అనేటువంటిది బయటికి రాబోతుంది. ఇక ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ యొక్క ఎవరు కూడా తప్పించుకోలేరు. ఉచ్చులో రాజకీయ నాయకుల నుంచి ఏం ఆర్డర్లు వచ్చినాయో అది ఒక మెల్లమెల్లగా మనకు బయట తేటతెల్లమవుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయక తప్పదు. ఇది ఉత్కంఠ ఇదే విధంగా ఉంటుంది. ఇక దీని మీద బీఆర్ఎస్ నాయకులు స్పందించలేదు కావున ఈ యొక్క సిట్ అధికారులు తమ పని తాము చేసుకుంటూ ఈ యొక్క ఇల్లీగల్ చట్టవిరుద్ధమైన పనిచేసినటువంటి అప్పటి ప్రభుత్వాన్ని లో చేసిన దీనికి బాధ్యులను ఎవరిని గుర్తించాలి పై వరకు అనేటువంటిది జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనం గమనిస్తే ముఖ్యంగా ఇప్పటి ప్రభుత్వము వదిలేటట్లు కనపడడం లేదు. ఇది కావున దీన్ని ఖచ్చితంగా సమస్యను పరిష్కరించే దిశగా దీనికి పూర్తి స్థాయిలో బాధ్యులు ఎవరు, చెప్పినా చేసినటువంటి వాళ్ళకు కూడా శిక్ష ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా తెలంగాణలో మంచి పరిణామం. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా శిక్ష తప్పదు అనేటువంటిది రూల్ ఆఫ్ లా మెయింటైన్ చేస్తున్నట్లు భావిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.